రాముడి కోవెల లేని ఊరు, త్యాగరాజ కీర్తన పాడని గానసభ మనం ఎక్కడా చూడమన్నది పెద్దల మాట. త్యాగరాజస్వామి జననం సంగీత లోకానికి నూతన శకారంభం. సాక్షాత్తు నారదుడి వద్ద నుంచి స్వరార్ణవం, నారదీయం అనే సంగీత గ్రంథాలను వరంగా పొందిన ధన్యుడు త్యాగరాజు. రామతారక మంత్రాన్ని తిరువయ్యూరులోని పంచనదీశ్వరాలయంలో తొంభై ఆరు కోట్లు పునశ్చరణ చేసి రామ సాక్షాత్కారాన్ని పొందిన పారవశ్యంతో ఎన్నో విశేషణాలతో రాముడి దివ్య మంగళ రూపాన్ని కీర్తించాడు త్యాగయ్య. అలతి అలతి పదాలతో ఆ రామయ్యను త్యాగయ్య ఆర్తితో దర్శించిన కీర్తనలు ఎన్నో మరెన్నో. భక్త శిరోమణి అయిన త్యాగరాజు భుక్తి కోసం రాజాశ్రయాన్ని కోరలేదు. శిష్యులను వెంటబెట్టుకొని రామ సంకీర్తనలు గానం చేస్తూ ఊంఛ వృత్తితో సంపాదించిన దాన్నే మహాప్రసాదంగా భావించాడు. నిధిచ్చాల సుఖమా, రాముడి సన్నిధి సేవ సుఖమా అని ప్రశ్నించాడు. పొట్టకూటికి పనికిరాని తమ్ముడి విద్యకు నిరసనగా అన్న జేపేసయ్య త్యాగయ్య పూజించే రామ పంచాయతన విగ్రహాలను కావేరీలో పడవేస్తే రాముడే స్వయంగా కలలో కనిపించి తన జాడ త్యాగయ్యకు చెప్పాడట. పట్టరాని ఆనందంతో బిలహరి రాగంలో కనుగొంటిని శ్రీరాముని నేడు రారా మా ఇంటిదాకా ఎట్లా దొరికితివో అంటూ మొదలైన కీర్తనలు చేస్తూ దేవతా విగ్రహాలను పల్లకిలో ఊరేగిస్తూ ఇంటికి తీసుకొని వచ్చాడట. డెబ్భై రెండు మేళకర్త రాగాలలోనూ కీర్తనలను రచించాడు త్యాగయ్య. బహుదారి, చెంచు కాంభోజీ, దీపకం, కోకిలధ్వని వంటి అపూర్వ రాగాలలో కృతులను రచించాడు. అర్ధగాంభీర్యం, రసస్ఫురణ కలిగిన ఘనరాగ పంచరత్న కీర్తనలెన్నో రచించాడు. నారద పంచరత్నాలు, కోవూరు పంచరత్నాలు, శ్రీరంగపట్నం పంచరత్నాలు మొదలైనవి త్యాగయ్య సంగీత రచనలే. ఎంతో జటిలమైన కీర్తనలనే కాక అందరూ సులభంగా పాడుకునే విధంగా ఉత్సవ సంప్రదాయ కీర్తనలు రచించాడు త్యాగయ్య.
వేదాంత ధోరణిలో రచించిన శాంతము లేక సౌఖ్యము లేదు అనే సామరాగంలోని కీర్తన నీతి బోధకంగా మనసు నిల్ప శక్తి లేకపోతే అనే అభోగి రాగ కీర్తన పశ్చాత్తాపాత్మక ప్రార్థనకు ఎటుల బ్రోతువోర మనసా వంటి సాహిత్య భావాలను బట్టి కృతులను రచించాడు త్యాగయ్య. ప్రహ్లాద భక్తి విజయం, నౌకా చరిత్ర, సీతారామ విజయం అనే సంగీత నాటకాలను రచించాడు త్యాగయ్య. మహావాగ్గేయకారుడిగా, పరమ భక్తాగ్రేసరుడిగా సంగీతమంతా ఒకే వేదాంతమని చాటిన త్యాగరాజస్వామి భారతీయులకు అవతార పురుషుడు. ఆయన ఆరాధన భగవదారాధనే. అందుకే ఆయన నాద బ్రహ్మగా కీర్తింపబడ్డాడు. త్యాగరాజు గారి రాజత్వం ఊరికే నామమాత్రం కాదు. ఆయన నిజంగా రాజు. ఏకకాలంలో రెండు సామ్రాజ్యాలు ఏలిన మహారాజు. ఒకటి రామభక్తి సామ్రాజ్యం, రెండవది కర్ణాటక సంగీత సామ్రాజ్యం. ఆయనను గురించి చెప్పవలసింది, తెలుసుకోవలసింది ఎంతైనా ఉంది. కేవలం పదిహేడు వందల అరవై ఏడులో వైశాఖ శుక్ల షష్ఠి నాడు తంజావూరు సమీపంలో తిరువారూరులో తెలుగు వైదిక బ్రాహ్మణ దంపతులకు పుట్టారని, సాటిలేని వాగ్గేయకారుడిగా ఎనలేని కీర్తి ఆర్జించి పద్దెనిమిది వందల నలభై ఏడులో పుష్య బహుళ పంచమి నాడు తిరువయ్యూరులో పరమపదం అలంకరించారని మాత్రమే కాదు, త్యాగరాజస్వామివారు ముప్పై ఎనిమిది సంవత్సరాల ప్రయాణికే రామతారక మంత్రాన్ని తొంభై ఆరు కోట్ల సార్లు జపించి రామ సాక్షాత్కారం అనుభవించిన భక్త శిఖామణి. స్వరార్ణవ సాగరాన్ని సమగ్రంగా మదించిన ఆ నాదయోగి కౌస్తుభ రత్నాల లాంటి ఇరవై నాలుగు వేల కృతులు రచించారట. వాటిలో ఈనాడు సుమారు ఏడు వందల యాభై మాత్రమే లభ్యమవుతున్నాయి. తెలుగువారికి, తెలుగు భాషకు అపార గౌరవం ఆర్జించి పెట్టిన త్యాగరాజస్వామివారు తెలుగు ప్రాంతంలో తగినంత ఆదరం, గుర్తింపు సంపాదించుకోకపోవటం ఆయనకు లోటు కాదు, తెలుగువారి ఘనతకే కొంత కొరత. కర్ణాటక సంగీత ప్రపంచంలో దిగ్ధంతులందరూ ఆయనను అయ్యవారుగా గౌరవించి ఆయన పేరు స్మరించినప్పుడల్లా అప్రయత్నంగా తల వంచి అంజలి ఘటిస్తారు.
త్యాగరాజస్వామి బ్రహ్మైక్యం చెందిన తిథినాడు కర్ణాటక సంగీత విద్వాంసులు వందలాది మంది తిరువయ్యారు వెళ్ళి త్యాగరాజ ఆరాధనోత్సవం వైభవంగా జరుపుతారు. త్యాగరాజ ఆరాధన పుణ్యతిథి సందర్భంగా అంటే ఈరోజు ఆయనను తలుచుకుని మనసా శిరసా నమస్కరించుకోవడం తెలుగును ప్రేమించే తెలుగువారి కనీస కర్తవ్యం. ఆయన చెప్పినట్లు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. త్యాగరాజ ఆరాధన పుణ్యతిథి సందర్భంగా కొన్ని విషయాలను త్యాగరాజ గారి గురించి మీతో పంచుకున్నాను. అందుకే ఆయన నిజంగా రాజే. ఇందాక నేను చెప్పినట్లు రెండు సామ్రాజ్యాలు ఏలిన మహారాజు.